కలలు అనేవి మనిషి జీవితంలో తప్పకుండా ఏదో ఒక రోజు ఏదో ఒక కల పడుతూనే ఉంటుంది. అలాగే ఈ కలలో ఏవి పడితే ఎలాంటి శుభ ఫలితాలు, ఏవి పడితే ఎలాంటి అశుభ ఫలితాలు కలుగుతాయో మనకు స్వప్న శాస్త్రంలో స్పష్టంగా తెలుపబడింది. అయితే ఇప్పుడు మనం శుభ అశుభాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవి కనిపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు రానుంది అంటే మాత్రమే ఇలాంటి కలలు వస్తాయి తప్ప అందరికీ ఇలాంటి కలలు రావు. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది అని సమయంలో మాత్రమే ఇలాంటి కలలు వస్తాయి. సహజంగా కలలు అనేవి తీసి పాడేయకూడదు. మనకు భవిష్యత్తులో ఏవైతే జరగనున్నాయో మంచి లేదా చెడు ఏవి జరగనున్నాయో వాటికి తగినట్టుగా కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనకు మంచి రాక గురించి తెలియజేస్తాయి, మరికొన్నిసార్లు మనకు అపాయం ఉన్నట్టుగా కూడా తెలియజేస్తాయి. కాబట్టి ఇప్పుడు కలలో మనకు ఏవి కనిపిస్తే ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని నిండుగా ఆశీర్వదిస్తుందో, మీరు ఇంకా అతి కొద్ది రోజుల్లోనే ఐశ్వర్యవంతులు అవ్వబోతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కలలో మీకు గనుక తామర పువ్వు కనిపించినట్టయితే ఈ కల చాలా మంచిది. మనకు నిజ జీవితంలోనే ఆ లక్ష్మీమాతకి ఎంతగానో ఇష్టమైన తామర పువ్వుని ప్రతి పూజలో కూడా మనం పెడుతూ ఉంటాము. అలాంటిది కలలో గనుక తామర పువ్వు కనిపించినట్టయితే ఇలాంటి కల శుభప్రదంగా పరిగణించబడింది. కాబట్టి కలలో ఎప్పుడైనా తామర పువ్వు కనిపిస్తే ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించింది అని గుర్తుంచుకోవాలి. అతి త్వరలోనే మీ సమస్యలన్నీ తీరుతాయని, ఇంకా మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇక కలలో గనుక ఏనుగు కనిపిస్తే ఈ కల శుభానికి సంకేతం. కలలో ఏనుగు కనిపించడం చాలా మంచిది. అందులోనూ తెల్ల ఏనుగు గనుక మీకు కలలో కనిపించినట్టయితే ఇక మీరు అతి త్వరలోనే మీరు ధనవంతులు అవుతారని, మీకు అనుకోని సంఘటనలు అంటే ఎదురయ్యి మంచి ఫలితాలు కలుగుతాయి అని గుర్తుంచుకోవాలి. ఇక అలాగే పండ్లను ఇచ్చే చెట్టు, మీ కలలో గనుక ఎప్పుడైనా పండ్లను ఇచ్చే చెట్టు కానీ కనిపిస్తే ఈ కల కూడా చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని నిండుగా ఆశీర్వదిస్తుంది అని గుర్తుంచుకోవాలి. అయితే కలలో పండ్లను ఇచ్చే చెట్టు అంటే మనందరికీ తెలిసిందే, పండ్లు అనేవి శుభానికి సంకేతం. మనం ఏ పండగ చేసినా, ఏ పూజ చేసినా, ఇంకా దేనికైనా సరే మనం నిజ జీవితంలో కూడా పండ్లను ఎక్కువ తినడం ద్వారా ఆరోగ్యంగా ఉంటామని కూడా మన ఆరోగ్య నిపుణులు తెలియజేస్తారు. కాబట్టి అన్నిటికీ శుభంగా పరిగణించబడ్డాయి ఈ పండ్లు. కాబట్టి కలలో గనక పండ్లను ఇచ్చే చెట్టు కనిపిస్తే ఇక పండ్లు కనిపించినా చాలా మంచిది. ఇక మీకు కలలో గనక పూల తోట కనిపిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. పూల తోటను మీరు ఎప్పుడైనా చూసినట్టు అయినా సరే, లేదా పువ్వులని కోసి బుట్టలో పెట్టినట్టు కనిపించినా సరే ఈ కల కూడా చాలా మంచి కలగా పరిగణించబడింది. మీకు అతి త్వరలో శుభాలు జరగబోతున్నాయని గుర్తుంచుకోవాలి. మీకు ఇదివరకు ఏదైనా కష్టాలు ఎదుర్కొంటున్నట్టు అయితే వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తి పొందుతారు అని గుర్తుంచుకోవాలి. ఇక మీకు Kalalo ఎప్పుడైనా పాలు తాగినట్టు కనిపిస్తే ఇదైతే అత్యద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది. మనకు సహజంగానే పాలు అంటే చాలా విటమిన్స్, ఐరన్స్ ఇంకా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎముకలకు మేలు చేస్తుంది. అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడతాయని మనం పాలను ప్రతిరోజు కూడా తీసుకుంటూ ఉంటాం. ఇక అలాగే Kalalo కూడా పాలు తాగినట్టు కనిపిస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అని మన స్వప్న శాస్త్రంలో తెలుపబడింది. అందుకని Kalalo కనుక పాలు తాగినట్టు కనిపిస్తే ఈ కల చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంకా మీకు ఎన్నో వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.